Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ ఉన్నాం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. యువ నాయకుల మాటల యుద్ధంతో పొలిటికల్ హీట్ ఒక్కసారిగా పెరిగిపోయింది. బైరెడ్డి సిద్దార్థ రెడ్డి వర్సెస్ భూమా విఖ్యాత రెడ్డిగా పరిస్థితి మారిపోయింది. నేడు నంద్యాల మెడికల్ కాలేజీ సందర్శనకు భూమా బైరెడ్డి ఇద్దరు సిద్ధమయ్యారు. ఈ పర్యటనల నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. నంద్యాలలో పోలీస్ 30 యాక్ట్ అమల్లోకి వచ్చింది. బైరెడ్డి సిద్దార్థ రెడ్డి హౌస్ అరెస్ట్ అయినట్టుగా సమాచారం వస్తోంది. సీమ రాజకీయం మళ్ళొకసారి వేడెక్కిన పరిస్థితుంది. యువ నాయకుల మాటల తూటలతో నంద్యాల పాలిటిక్స్ ఒక్కసారిగా కాకరేపిన పరిస్థితి కనిపించింది. కూటమిపై విమర్శలు చేసిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి కూటమి యంగ్ లీడర్ భూమా విఖ్యాత రెడ్డి కౌంటర్తో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. తాజాగా ఇద్దరు నాయకులు కూడా నంద్యాల మెడికల్ కాలేజీ సందర్శనకు సిద్ధం కావడంతో ఉద్రిక్తత మరింత పెరిగింది. మెడికల్ కళాశాలను టీడీపీ ప్రభుత్వం పీపీపీ విధానంలో ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేలా టీడీపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందని వైసీపీ ఆరోపిస్తోంది. అందులో భాగంగానే నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పారవి వారం రోజుల క్రితం మెడికల్ కళాశాలను సందర్శించారు. తమ వైసీపీ హయాంలో మెడికల్ కళాశాల ప్రారంభమైందని కళాశాల ప్రాంగణంలో అక్కడ తిరుగుతూ మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత రోజు టీడీపీ యువ నాయకుడు భూమా జగద్విఖ్యాత్ రెడ్డి నంద్యాలలో ప్రెస్ మీట్ పెట్టారు. మెడికల్ కాలేజీ గురించి మాజీ ఎమ్మెల్యే శిల్పారవి అసలు అవగాహన లేకుండా మాట్లాడారంటూ విమర్శించిన పరిస్థితి. బైరెడ్డి సిద్దార్థ రెడ్డి ఇటీవల ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని జైల్లో పరామర్శకు వెళ్లి నారా లోకేష్తో మిథున్ రెడ్డిని పోల్చడం హాస్యాస్పదంగా ఉందని విఖ్యాత మాట్లాడారు. ఈరోజు టీడీపీ వైసీపీ యువ నాయకులు ఈ విధంగా పోటీ పడి మరీ మెడికల్ కళాశాలకు వస్తుండడంతో పోలీసులు పూర్తిగా అప్రమత్తమయ్యారు. ఏమైనా అవాంఛనీయ ఘటనలు జరుగుతాయేమో, ఎక్కడైనా ఇరు వర్గాలు కొట్టుకుంటాయేమో అన్న ఉద్దేశంతో పోలీస్ 30 యాక్ట్ కూడా అక్కడ అమల్లో పెట్టిన పరిస్థితుంది. జిల్లా ఎస్పీ సునీల్ షరాన్ అక్కడ భద్రతను పెంచామని చెప్తున్నారు. ఎలాంటి కార్యక్రమాలు అక్కడ చేయకూడదు, సభలు ర్యాలీలు కూడా నిషేధమని ప్రకటించిన పరిస్థితుంది. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని హౌస్ అరెస్టు చేయడంతో స్థానికంగా రాజకీయం ఇంకా వేడెక్కిన పరిస్థితుంది. బైరెడ్డి అనుచరులు కొంత ఆందోళన చేసే పరిస్థితులు అక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఉద్రిక్తత అయితే ఒక హై టెన్షన్ వాతావరణం అయితే అక్కడ కనిపిస్తోంది. ఇదే విషయానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ అక్కడి నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి కిరణ్ ఫోన్లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ కిరణ్, బైరెడ్డి వర్సెస్ భూమా, ఏంటి అక్కడ సిచ్యువేషన్? వాళ్ళు ఆందోళన ఏమన్నా కంటిన్యూ చేస్తున్న పరిస్థితి ఉందా? ఏమంటున్నారు?
మళ్ళీ ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొంది. చెలో మెడికల్ కళాశాలకు సిద్ధమైన వైసీపీ నేతలు ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజు నంద్యాలలో ఉన్న మెడికల్ కాలేజీకి అయితే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అయితే రానీకైతే రెడీగా ఉండడంతో ఇప్పుడు అదే ఆళ్లగడ్డ నుండి భూమా విఖ్యాత్ రెడ్డి కూడా మెడికల్ కాలేజీ సందర్శనకైతే బయలుదేరాడు. అయితే ఇద్దరు కూడా యువ నాయకులు నంద్యాల మెడికల్ కాలేజీకి చేరుకుంటే ఇరు వర్గాల పైన ఘర్షణ వస్తుందని చెప్పేసి నంద్యాల ఎస్పీ అయితే 30 యాక్ట్ అమలు చేసి ఎవరు కూడా రాకూడదు, వస్తే అరెస్ట్ చేస్తామని చెప్పేసి అయితే పోలీసులు అయితే కరాఖండికి అయితే చెప్పడం జరిగింది. అయితే కర్నూలులో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేయడంతో కర్నూలులో కూడా ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొంది. ఇటు ఆలగడ్డలో కూడా భూమా విఖ్యాత్ రెడ్డిని కూడా పోలీసులు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది, మీరు ఎటువంటి పరిస్థితుల్లో బయటికి రావద్దు అని చెప్పేసి పోలీసులు ఆంక్షలు విధించినట్టు తెలుస్తుంది. అయితే భూమా విఖ్యాత్ రెడ్డి అయితే హౌస్ అరెస్ట్ చేయలేదు, అంటే వదిలే ఆంక్షలు అయితే విధించారు. ఎటు తిరిగి భూమా విఖ్యాత్ రెడ్డి నేను వచ్చి సందర్శించి తీరుతాను మెడికల్ కాలేజీ అని చెప్పి కరాఖండికి అయితే తేలడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే నంద్యాల అయితే మెడికల్ కాలేజీ వద్ద అయితే పోలీసులు అయితే భద్రత ఏర్పాటు చేయడం అయితే జరిగింది.
అయితే సిద్ధార్థ రెడ్డి అనుచరులు ఆందోళన చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. హౌస్ అరెస్ట్ ఎలా చేస్తారు? పోలీసులకు వ్యతిరేకంగా వాళ్ళు కొంత ఎక్కువ మంది జనం వస్తున్నట్టుగా అనిపిస్తోంది.
అయితే ఇటీవలే ప్రకటించడం అయితే జరిగింది. సిద్ధార్థ రెడ్డి నేను మెడికల్ కాలేజీ 19వ తారీఖు ఉదయం 10 గంటలకి వస్తాను, అక్కడ వైసీపీ హయాంలో మొత్తం మీద మెడికల్ కాలేజీ ఎలా ఉందో నేను చూపించే ప్రయత్నం చేస్తానని చెప్పేసి సిద్ధార్థ రెడ్డి చెప్పడం జరిగింది. అదే విధంగా కర్నూలులో ఉదయం 7:30 ప్రాంతంలో నంద్యాలకి బయలుదేరే సమయంలో పోలీసులు అయితే ఆపడం అయితే జరిగింది. మనం పోలీసులు సిద్ధార్థ రెడ్డి వెహికల్ ఎక్కేటప్పుడు పోలీసులు అయితే అడ్డుకోవడం జరిగింది. అప్పుడు అడ్డుకోవడం తెలిసిన వెంటనే అనుచరులు అయితే ఇంటి వద్ద పెద్ద ఎత్తున చేరుకోవడం జరిగింది. సిద్ధార్థ రెడ్డి ఇంటి వద్ద అక్కడైతే అనుచరులు మొత్తం ఇప్పుడు కూడా గుమ్మికూడడం జరిగింది. ఏ విషయంలో కూడా ఇప్పుడు కర్నూలులో ఏం జరుగుతుందో అనేది కూడా ఇంకా ఆసక్తిగా అయితే ఎదురు చూడాల్సి వస్తుంది.
సో పోలీసులు భూమా కూడా చెప్పారు కదా, మీరు కూడా బయటికి రావద్దు, మెడికల్ కళాశాలకు వెళ్ళొద్దు అని చెప్పేసి అన్నారు కదా. ఆయన ఆ పోలీసుల మాట విని ఇంటి దగ్గర ఉన్నారా, లేదంటే కాదు నేను వెళ్లాల్సిందని చెప్పి ఏమన్నా పట్టుబట్టు కూర్చున్నారా భూమా?
ప్రస్తుతము భూమా విఖ్యాత్ రెడ్డి అయితే అవసరమైతే కాలేదు కాబట్టి పోలీసు రిక్వెస్ట్ చేశారు అని చెప్పడం జరిగింది. అయితే భూమా విఖ్యాత్ రెడ్డి అయితే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కర్నూలు ఉన్నాడు కాబట్టి నంద్యాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగదు, నేను కళాశాలకి మెడికల్ కళాశాలకు వస్తానని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది పోలీసులకి. అయితే పోలీసులు నంద్యాల ఎస్పీ మటుకు ఎవరు కూడా రావద్దు, ఎవరు వచ్చినా కూడా 30 యాక్ట్ అమలు ఉంది, ఎవరు వచ్చినా కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి అయితే చెప్పారు. కానీ ఇప్పుడు విఖ్యాత్ రెడ్డి వస్తాడా లేదా అనేది కూడా వేచి చూడాల్సింది.
సో పోలీసులు ఏం చెప్తున్నారు? పరిస్థితి కొద్దిగా కంట్రోల్లోనే ఉందని చెప్తున్నారా? గతంలో కూడా మనం చూసాం, హౌస్ అరెస్టులు చేసినప్పుడు పోలీసులు అడ్డుకున్నప్పుడు పోలీసుల కళ్ళు గప్పి కూడా తప్పించుకుని వెళ్ళినటువంటి నాయకులు కూడా ఉన్నారు. సో అలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అక్కడ?
మీరు చెప్పినట్టు అలాంటి పరిస్థితులు గతంలో అయితే వచ్చేటివి. పోలీసులు కన్ను కప్పైతే నాయకులు అయితే బయటకు వెళ్లి గోడలు దూకి మటుకు కార్యక్రమాలు అటెండ్ అయ్యేవారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి రాకుండా పోలీసులు పకడ్బందీగా ఇంటి చుట్టూ కూడా పోలీసులు అందరికీ మోహరించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మొత్తం అయితే పోలీసులు గట్టి చర్యలు అయితే తీసుకున్నారని చెప్పి చెప్పుకోవచ్చు.
ఓకే కిరణ్, మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అక్కడి నుంచి మళ్ళొకసారి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. అది సీమ రాజకీయం మరొకసారి వేడెక్కిన పరిస్థితి కనిపిస్తోంది. యువ నాయకుల మాటల తూటాలతో నంద్యాల పాలిటిక్స్ హీట్ పెరిగాయి. కూటమిపై విమర్శలు చేసిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి కూటమి యంగ్ లీడర్ భూమా విఖ్యాత రెడ్డి కౌంటర్తో ఈ రాజకీయం మరి హీట్ పెంచిన పరిస్థితి కనిపించింది. నంద్యాల మెడికల్ కాలేజీ సందర్శనకు సిద్ధం కావడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. అయితే అక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇది ఇద్దరు నాయకుల్ని కూడా రోడ్ల మీదకి రాకుండా, మెడికల్ కాలేజీ సందర్శనకు రాకుండా గట్టి చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని ఆల్రెడీ హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి. హౌస్ అరెస్ట్ చేసిన నేపథ్యంలో పోలీసులు పహారా కాసిన నేపథ్యంలో పోలీసు 30 యాక్ట్ పెట్టి మరీ ఎక్కడికక్కడ వైసీపీ నాయకుల్ని అడ్డుకుంటున్న నేపథ్యంలో వైసీపీ శ్రేణులు కొంత ఆందోళన చేస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. పోలీసులు కూటమికే సపోర్ట్ చేస్తున్నారంటూ వైసీపీ వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవ పరిస్థితులు అందుకు విరుద్ధంగా ఉన్నాయి. ఈ విధంగా బయటకు వచ్చి గొడవలు చేస్తే, బయటకు వచ్చి రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు ఈ విధంగా నంద్యాలకు వస్తే గనక ఉద్రిక్తతలు పెరుగుతాయి, ఘర్షణలు పెరుగుతాయి, సామాన్య ప్రజానీకానికి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. మరోవైపు విఖ్యాత రెడ్డి కూడా పోలీసులు చెప్తా ఉన్నారు, మీరు కూడా మెడికల్ కళాశాలకు వెళ్ళొద్దు అని చెప్తున్నారు. అయితే ఇతన్ని హౌస్ అరెస్ట్ అయితే చేయలేదు. నేను గతంలో అక్కడ వైసీపీ నాయకులు కొంతమంది అవాస్తవాలు ప్రచారం చేశారు, మెడికల్ కాలేజీ విషయంలో ప్రభుత్వాన్ని పూర్తిగా విషం చిమ్మే విధంగా మాట్లాడారు, ఇది కరెక్ట్ కాదు, వాస్తవాలు నేను ప్రజలకు చెప్తాను. ఎందుకు కూటమి ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో భాగంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉంది, మెడికల్ కాలేజీని పీపీపీ విధానంలో ఎందుకు డెవలప్ చేయాలనుకుంటుంది, ఆ వాస్తవాలు ప్రజలకు చెప్పాలి కాబట్టి నేను ఈరోజు మెడికల్ కాలేజీకి వెళ్లాల్సిందే అంటూ విఖ్యాత రెడ్డి చెప్తున్న పరిస్థితి. కానీ కొంత పరిస్థితి సద్దుమణిగిన తర్వాత, కొద్దిగా ప్రశాంతమైన తర్వాత మీరు పర్యటనలు చేయండి అని చెప్పి పోలీసులు కూడా రిక్వెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏ క్షణం ఏమవుతుందో చెప్పలేని పరిస్థితి. ఇటు బైరెడ్డి అనుచరులు కావచ్చు, ఇటు భూమా అనుచరులు కావచ్చు, కొంత ఆందోళన కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అందుకనే ఒక హై టెన్షన్ వాతావరణం ఉన్న పరిస్థితుల్లోనే పోలీసులు అక్కడ 30 యాక్ట్ కూడా అమలు చేసి ఎక్కడికక్కడ ఇటు మెడికల్ కళాశాల దగ్గర కావచ్చు, వీళ్ళ ఇళ్ల దగ్గర కావచ్చు, భారీగా పోలీసుల్ని మోహరించి పరిస్థితిని కంట్రోల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు.